రవీంద్రనాథ్ ఠాగూర్ భారత సాహిత్యం వైపు ప్రపంచ సాహిత్యాన్ని చూసేలా తన గీతాంజలి రచన ద్వారా చేసిన మహనీయుడు. నోబెల్ అవార్డును కూడా సాహిత్య రంగంలో పొందేలా చేసింది ఆ రచన. ఆయన కవే కాదు, గాయకుడు, చిత్రకారుడు కూడా. అట్లాంటి కవి ఈరోజు సాధారణ పంక్తుల్లో అలతి అలతి పదాలతో అనిర్వచనీయమైనటువంటి కవితా పంక్తుల్ని ఆయన ఓ సందర్భంలో రాశాడు. ఆ కవితా పంక్తులు సాధారణ మాటల్లా ఉంటాయి, కానీ అద్భుతమైన సందేశాన్ని, మానవ జీవితాన్ని తట్టి లేపే విధంగా ఓ ఫిలసాఫికల్ టచ్ ఇచ్చేలా ఉన్నాయి. ఆ కవితా పంక్తుల్ని మీకోసం చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ మాత్రం చేయండి.
నేను లేనని తెలిసాక విషాద అశ్రువులు వర్షిస్తాయి నీ కళ్ళు. కానీ మిత్రమా, అదంతా నా కంట పడదు. ఆ విలాపమేదో ఇప్పుడే నా సమక్షంలో కానిస్తే పోలా? నీవు పంపించే పుష్పగుచ్ఛాలను నా పార్థివ దేహం ఎలా చూడగలదు? అందుకే అవేవేవు ఇప్పుడే పంపరాదా? నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావు అప్పుడు. కానీ అవి నా చెవిన పడవు. అందుకే ఆ మెచ్చేదేదో ఇప్పుడే మెచ్చుకో. నేనంటూ మిగలని నాడు నా తప్పులను క్షమిస్తావు నువ్వు. కానీ నాకు ఆ సంగతి తెలీదు. అదేదో ఇప్పుడే క్షమించేయలేవా? నన్ను కోల్పోయిన లోటు నీకు కష్టంగా తోస్తుంది, కానీ అది నాకెలా తెలుస్తుంది? అందుకని ఇప్పుడే కలిసి కూర్చుందాం కాసేపైనా.
నాతో మరింత సమయం గడిపి ఉండాల్సిందని నీకు అనిపిస్తుంది. అదేదో ఇప్పుడే గడపవచ్చుగా మనసారా. సానుభూతి తెలపడానికి నా ఇంటి వైపు అడుగులు వేస్తావు నా మరణ వార్త విన్నాక. సంవత్సరాలుగా మనం ఏం మాట్లాడుకున్నామని? ఇప్పుడే నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకుతాను, కాసేపైనా గడుపుతాను, హాయిగా నీతో మెలుగుతాను. ఇది విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన అద్భుతమైన కవిత. అందుకే బ్రతికుండగానే ఆప్యాయంగా పలకరించుకుందాం, కష్టసుఖాలు పంచుకుందాం, ఒకరికొకరమై మెలుగుదాం, ఉన్నన్నాళ్ళు కలిసిమెలిసి బ్రతుకుదాం. ఈరోజు కలిసిన, మాట్లాడిన వ్యక్తి మళ్ళీ కలుస్తాడో లేదో, మాట్లాడతాడో లేదో, ఏది శాశ్వతం, ఎవరు నిశ్చలం?